హార్ట్ టు హెల్ప్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక వైద్య విద్యార్థినికి ఆర్థిక సహాయం అందించడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అమిష మేడం థ్యాంక్ యూ మేడం ఆర్థిక సహాయాన్ని ఈ ఎంబీబీఎస్ స్టూడెంట్కి అందించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు మేడం బర్త్డే సందర్భంగా సునీతకి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని చెక్కును సో మేడం వారి చేతుల మీదుగా అందించారు కాంతి గారు థ్యాంక్ యూ సార్ సమాజం నుంచి అన్ని తీసుకొని తర్వాత మనం కూడా సామాజిక బాధ్యతగా ఇతరులకి సహాయం చేయాలనే కాన్సెప్ట్ చాలా విలువైంది అయితే మేడం వారు గత రెండు సంవత్సరాల నుంచి నా పరిచయం అప్పుడు నుంచి రెండు సార్లు ఎంబీబీఎస్ స్టూడెంట్ కి మేడం ఆల్రెడీ ఆర్థిక సహాయం ప్రతి సంవత్సరం అందించుకుంటూ వస్తున్నారు స్ఫూర్తితో ఇలాంటి పిల్లలకి హెల్ప్ చేయడం విధంగా చాలా గర్వకారణం ఇలాంటి ఆనిమూత్యాలు అమ్మాయి కూడా గవర్నమెంట్ రెసిడెన్షియల్ సర్వే ఎంబీబీఎస్ సీట్ కొట్టడం సో వాళ్ళ ఫాదర్ సీనియర్ కాలంలో ఉంటూ ఆటో నడుపుతారు వాళ్ళ మదరు హెల్త్ పరంగా చాలా ఇబ్బందులు ఉన్నారు సో అమ్మాయి చదివించుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ చదివిస్తున్నారు అదే ఉద్దేశంతో ఆ మేడం గారికి తెలియడంతో మేడం స్పందించి ఈరోజు మేడం బర్డే సందర్భంగా ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందించారు సో జన్మదిన శుభాకాంక్షలు మేడం మీ పుట్టినరోజు ఎవరో వాళ్ళకి హెల్ప్ అవుతూనే వస్తుంది ప్రతి సంవత్సరం ఇది కంటిన్యూ అవ్వాలని కోరుకుంటూ ఇలాంటి ఎన్నో పుట్టినరోజు జరుపుకోవాలి ఇలాంటి పిల్లలకి ఎంతమంది హెల్ప్ చేయాలని కోరుకుంటూ సపోర్ట్గా ప్రాతి సార్ కూడా నిలబడ్డారు సో థ్యాంక్ యూ సార్ ధన్యవాదాలు థ్యాంక్ యూ సో మచ్ మేడం